ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 3 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 4వ అధ్యాయం 24, 25 వచనాలు. మన ప్రభు అయిన యేసు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. వ్యాఖ్యానాంశం: మనము నీతిమంతులముగా తీర్చబడుట మొదటి భాగము. వ్యాఖ్యానాంశం: మనము నీతిమంతులముగా తీర్చబడుట మొదటి భాగం. వ్యాఖ్యానం: ఈ గొప్ప వాస్తవాన్ని అంచనా వేయండి. ఈ అమూల్యమైన రక్షకుని శిలువ మీదకు తీసుకువచ్చింది ఏమిటి? ఆయనను మరణమందు నేలకు చేర్చిందేమిటి? మన అపరాధములు కాదా? అవును, నిజమే. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడెను. ఆయన మన కోసం శాపగ్రాహి అయి మ్రానున వ్రేలాడాడు. శిలువ మీద మనకు ప్రతినిధిగా నిలిచాడు. ఆయన మన బదులు మనిషిగా శిలువలో వ్రేలాడాడు. బదులు మనిషి అనే మాట యొక్క పూర్తి విలువ చొప్పున దాని ప్రాముఖ్యతను అనుసరించి అక్కడ జరిగించాడు. ఆయన మన స్థానాన్ని తీసుకొని ప్రతి విషయంలోనూ మనం పొందవలసిన శ్రమలను అనుభవించాడు. పరమ న్యాయాధిపతి హస్తము మన పాపములన్నిటినీ శిలువ మీద పరిష్కరించింది. మన అపరాధములకు, మన అతిక్రమములకు, మనకు వ్యతిరేకముగా ఉన్న ప్రతిదానికోసం యేసు తనను తాను బాధ్యునిగా చేసుకున్నాడు. సాటిలేనిది పూజనీయమైన నామము కలిగిన యేసు ప్రభు మనందరి నిమిత్తము తనను తాను బాధ్యునిగా చేసుకున్నాడు. మన పాపముల పూర్తి భారమును మోస్తూ మనకు బదులుగా మరణించాడు. నీతిమంతుడైన ఆయన అనీతిమంతులమైన మన కొరకు మరణించాడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? దీనికి జవాబును తలుచుకుంటేనే మన హృదయం చెప్పనలవిగాని ఆనందంతో, పరిశుద్ధమైన విజయంతో నింపబడుతుంది. గవిని వెలుపల శిలువపై వ్రేలాడదీయబడి సమాధిలో పరుండబెట్టబడిన ఆ స్తుతిపాత్రుడు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన ఆయన దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయనను అక్కడ ఎవరు కూర్చుండబెట్టారు? ఆయన శిరం మీద కిరీటాన్ని ఎవరు ధరింపచేశారు? తండ్రి అయిన దేవుడే. మన కొరకు ఆయనను అనుగ్రహించిన దేవుని, ఆయనను నలుగొట్టుటకు ఇష్టపడిన దేవుని, ఆయనను తిరిగి లేపిన దేవుని యందు మనం విశ్వసించాలి. మనము నీతిమంతులంగా తీర్చబడాలి అంటే ఆయన యందు విశ్వసించాలి. నేటి మన ధ్యానవచనంలో అపోస్తలుడైన పౌలు మనస్సులోని ముఖ్య ఉద్దేశం ఇదే. మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి దేవుడే లేపెనని విశ్వసించిన యెడల నీతి మనకు ఆరోపించబడుతుంది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.